రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఒప్పందం ప్రకారం నడుచుకొని నిర్మాణ సంస్థపైన, బాధ్యులపైన, ఇంజనీర్లపైన కఠినంగా వ్యవహరిస్తామని CM Revanth Reddy హెచ్చరించిన నేపథ్యంలో కదలిక వచ్చింది. దీంతో మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీల తాత్కాలిక మరమ్మతులు ప్రారంభమయ్యాయి. సీఎం Revanth Reddy ఆదేశాలతో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలో సీసీ బ్లాకులను యథాస్థితికి తెచ్చే పనులు మొదలయ్యాయి. మొదటి నాలుగు వనరుల మొదటి నాలుగు వరుసల బైండింగ్ చేయించాలని ఎన్డీఎస్సీ సూచించిందని, ఆ పని చేయాలంటే ఇనుప కడ్డీ సైజు ఎంత ఉండాలో సీడీఓ చెప్పాల్సి ఉందని నిర్మాణ సంస్థ ఇంజనీర్ల దృష్టికి తెచ్చినట్లు తెలిసింది. గ్రౌటింగ్ ఎలా చేయాలో డిజైన్ ఇంజనీర్లే చెప్పాలని, సీసీ బ్లాక్లను హడావిడిగా వేస్తే మళ్లీ కొట్టుకుపోతాయని నిర్మాణ సంస్థ అభిప్రాయం వ్యక్తం చేసింది. వరద ప్రవాహ వేగం డ్యాం డిజైన్ చేసినప్పుడు చేసిన అంచనా కంటే ఎక్కువగా ఉన్నట్లు ఎన్డీఎస్ఏ కూడా గుర్తించింది. మేడిగడ్డలో షీట్ ఫైల్ వేయడానికి అనువైన ప్రాంతాన్ని ఖరారు చేసే పనిలో ఇంజనీర్లు నిమగ్నమైనట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఒప్పందం ప్రకారం నడుచుకోని నిర్మాణ సంస్థపైన, బాధ్యులైన ఇంజనీర్లపైన కఠినంగా వ్యవహరిస్తామని CM Revanth Reddy హెచ్చరించిన నేపథ్యంలో కదలిక వచ్చింది. దీంతో మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీల తాత్కాలిక మరమ్మతులు ప్రారంభమయ్యాయి. CM Revanth Reddy ఆదేశాలతో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో సీసీ బ్లాకులను యథాస్థితికి తెచ్చే పనులు మొదలయ్యాయి. ఇక మొదటి నాలుగు వరుసలు బైండింగ్ చేయించాలని ఎన్డీఎస్ఏ సూచించిందని, ఈ పని చేయాలంటే ఇనుప కడ్డీ సైజు ఎంత ఉండాలో సీడీఓ చెప్పాల్సి ఉందని నిర్మాణ సంస్థ ఇంజనీర్ల దృష్టికి తెచ్చినట్లు తెలిసింది. గ్రౌటింగ్ ఎలా చేయాలో డిజైన్ ఇంజనీర్లే చెప్పాలని, సీసీ బ్లాక్లను హడావిడిగా వేస్తే మళ్లీ కొట్టుకుపోతాయని నిర్మాణ సంస్థ అభిప్రాయం వ్యక్తం చేసింది. వరద ప్రవాహ వేగం డ్యాం డిజైన్ చేసినప్పుడు వేసిన అంచనా కంటే ఎక్కువగా ఉన్నట్లు ఎన్డీఎస్ఏ కూడా గుర్తించింది. మేడిగడ్డలో షీట్ ఫైల్ వేయడానికి అనువైన ప్రాంతాన్ని ఖరారు చేసే పనిలో ఇంజనీర్లు నిమగ్నమైనట్లు.
ఇక ఒప్పందం ప్రకారం నడుచుకోని నిర్మాణ సంస్థపైన బాధ్యులైన ఇంజనీర్లపైన కఠినంగా వ్యవహరిస్తామని CM Revanth Reddy హెచ్చరించిన నేపథ్యంలో కదలిక వచ్చింది. దీంతో మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజీల తాత్కాలిక మరమ్మతులు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. Yes Prashanth, over to you.
Yes Sunitha, మొత్తానికైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టును మరమ్మతులు చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వము అదే ఎల్ఎన్టీ సంస్థ ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకైతే ముందుకు సాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే అటు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి అక్రమాలపై జ్యుడిషియల్ కమిటీ ఒకటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇటు మరోవైపు ఆ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారము మరమ్మతులు కూడా చేసి ఆ నిపుణుల కమిటీ ఆధారంగా ఈ యొక్క డ్యామ్ ని కాపాడుకునే బాధ్యతను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుకున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే గతంలో రాజకీయ ఎజెండాగా మారిన కాళేశ్వరం ప్రాజెక్టులోని ప్రధాన బ్యారేజీలైనటువంటి ఇటు సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ మూడు బ్యారేజీలకు సంబంధించినటువంటి కుంగుబాటు, అక్కడ ఉన్నటువంటి పిల్లర్ల లోపల వచ్చినటువంటి పగుళ్ల నేపథ్యంలో ఒక రాజకీయ అంశంగా మారింది. అయితే ఎన్నికల అనంతరము ఆ ప్రాజెక్టును రానున్న రోజులలో సాగుబడికి ఎలా ఉపయోగించాలనే దానిపైన ఒక నిపుణుల కమిటీ ఇచ్చి నిపుణుల కమిటీ ఆధారంగా ప్రస్తుతము తాత్కాలిక మరమ్మతులు చేసి ఈ వర్షాకాలంలో ఈ యొక్క మేడిగడ్డ బ్యారేజీలో జరిగినటువంటి పగుళ్లను కావచ్చు, కుంగుబాటును ఆ పునరుద్ధరించి ఆ వాటిని వాటర్ ను మళ్ళీ సాగునీరుకు మలిచేలాగా ఈ తాత్కాలిక మరమ్మతులు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకోసం ఇప్పటికే నిపుణుల సలహాలు సూచనలు కూడా తీసుకుంది. ఒక నిపుణుల కమిటీని కూడా ఫామ్ చేసి వాళ్ళ ఆధారంగా ఈ యొక్క మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి భావిస్తున్న నేపథ్యంలో ఎల్ఎన్టీ సంస్థ కూడా ముందుకు వచ్చింది సునీత. దీంతో అయితే ఈ రోజు నుంచి మరమ్మతులు చేపట్టడానికి అయితే మనకు ఆ ఇటు ఎల్ఎన్టీ సంస్థతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి మేడిగడ్డలోని లక్ష్మీ బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి సెవెంత్ బ్లాక్ లోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి నాలుగు ప్రధాన పిల్లర్లు కుంగుబాటుతో పాటు ఆ మిగతా ఒక ఆరు పిల్లర్లకు సంబంధించినటువంటి పగుళ్ళు కావచ్చు, వాటి కుంగుబాటు విషయంలో ఈ యొక్క పది పిల్లర్లకు సంబంధించి తాత్కాలిక మరమ్మతులు చేయాలని చెప్పేసి భావిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తాత్కాలిక మరమ్మతులలో వాళ్ళు ఆ డ్యామ్ సేఫ్టీ అత నేషనల్ అథారిటీ వాళ్ళు చెప్పిన సూచనలు కావచ్చు, ఇప్పుడు నిపుణుల కమిటీ చెప్తున్నటువంటి సూచనలు పాటించి ప్రస్తుతం అయితే తాత్కాలికంగా ఎక్కడైతే ఆ మేటలు వారి అంటే ఇసుక కుప్పలు లోపలికి మేటలు వారి కిందికి కుంగుబాటు జరిగిందో ఆ కుంగుబాటు పైన ఆర్సీబీ తోటి స్లాబ్ నిర్మాణాలు వెంటనే చేసేసి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పాత స్లాబ్లను ఆ జేసీబీలతోటి తోడి మళ్ళీ వెంటనే కొత్త స్లాబ్లు అంటే కుంగుబాటుకు గురి కాకుండా ఆ ఎక్కువ మోతాదుతోటి స్లాబ్లను నిర్మించి వేయాలని చెప్పేసి భావిస్తుంది. ఆ స్లాబ్లను కనుక వేస్తే కింద జరిగేటువంటి ఇసుక ఆ మేటలు అనేటివి పడకుండా ఉండి కింద వాటర్ ఫ్లో అయితే ఫ్రీగా వెళ్ళిపోతుంది. అదేవిధంగా పైన ఏదైతే పిల్లర్లు ఆ పగుళ్ళు వచ్చాయో ఆ పగుళ్ళకు కూడా తాత్కాలికంగా సిమెంట్లతోటి అదేవిధంగా ఐరన్స్ తోటి ఆ పగుళ్లను పూడ్చాలని చెప్పేసి భావిస్తుంది. మరోవైపు ప్రస్తుతం ఉన్నటువంటి గేట్లు అవన్నీ కూడా ఆ ఏడో బ్లాక్ లో గేట్లు పగుళ్ళు అదేవిధంగా ఆ పిల్లర్లు కుంగుబాటు జరిగిన నేపథ్యంలో ఆ మిషనరీస్ కానీ ఆ యొక్క గేట్లు ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చాయా, అవి ఆన్ చేస్తే పై పైకి కిందికి వస్తున్నాయా లేదా అనేది టెస్ట్ రన్ కూడా చేస్తున్నారు. నిన్న ఒక ఆ గేటును కూడా ఎత్తే ప్రయత్నం చేశారు అధికారులు. అది టెస్ట్ రన్ సక్సెస్ గా ఆ జరగడంతో మిగతా గేట్లను కూడా అన్నింటినీ పైకి ఎత్తేసి ఆన్ లో ఉంచేసి ఒకవేళ వర్షం పడ్డా నీటి ఫ్లో అనేది వెళ్ళిపోయి పిల్లర్లకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూసే విధంగా నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి సజెషన్స్ ను ఫాలో అవుతూ ఈ యొక్క మరమ్మతులు అయితే చేపడుతున్నారు సునీత. మొత్తానికైతే ప్రస్తుతం తాత్కాలికంగానైతే మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద చేస్తున్నారు. ఈ దీని అనంతరం అటు అన్నారం సుందిల్లా బ్యారేజ్లలో ఉన్నటువంటి ఆ ఇసుక మెట్టలు పడి పడ్డటువంటి బుంగులకు ఆ స్లాబ్ల నిర్మాణము, అదే విధంగా పగుళ్ళు వచ్చినటువంటి పిల్లర్లకు ఆ సిమెంట్ నిర్మాణాలు చేసే అవకాశం అయితే ఉంది సునీత.
ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ సీసీ బ్లాక్లను హడావిడిగా వేస్తే మళ్లీ కొట్టుకుపోతాయని నిర్మా నిర్మాణ సంస్థ అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది.
మొత్తానికైతే
ఏంటి, ఎందుకు ఆ రకంగా అన్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, అదే ఇప్పుడు మొదటి నుంచి కూడా గతంలో పాల కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించిన ఆ ఐదు సంవత్సరాలలో నిర్మించినటువంటి ప్రాజెక్టులో ఆ నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఆగమేఘాల మీద పేరు కోసము, పైసల కోసము, కమిషన్ల కోసమే ఈ యొక్క పనులు చేయడం వల్ల ఈ యొక్క ఆ నిర్మాణ లోపాలు స్పష్టంగా బయటపడ్డాయి. ఈ కుంగుబాటు జరిగింది, పిల్లర్లు ఆ పగుళ్ళు కూడా వచ్చాయి సునీత. దీని నేపథ్యంలో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏ పని చేసినా కొంచెం ఆచితూచి ఆ ఎక్స్పర్ట్ నిపుణుల కమిటీ ఏదైతే ఒక ఇంజనీరింగ్ వ్యవస్థ ఉందో రాష్ట్రంలో ఉన్నటువంటి టాప్ టెన్ ఇంజనీర్ల యొక్క సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే మరమ్మతులు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగా ఇక్కడ జరిగినటువంటి ఆ అవినీతి అక్రమాల పైన ఇప్పటికే ఒక జ్యుడిషియల్ కమిటీ నడుస్తుంది. మరోవైపు National Dam Safety Authority committee వాళ్ళు కూడా జాతీయ స్థాయిలో వాళ్ళ నిపుణుల కమిటీ బృందం ఇప్పటికే పర్యటన చేసి వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ తయారు చేస్తున్న నేపథ్యంలో అయితే ఇప్పటికిప్పుడు నైరుతి ఋతుపవనాలు మరో పదిహేను రోజులలో రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ లోపు గనక ఈ పదిహేను రోజులలో తాత్కాలికంగా చేసేటువంటి పనులన్నిటి కూడా పూర్తి చేసి ఏదైతే గ్రౌండ్ ఉందో కింద గ్రౌండ్ ను స్లాబ్స్ నిర్మాణాలను కనుక స్ట్రాంగ్ చేసినట్లయితే పిల్లర్లకు సేఫ్టీ ఉంటుంది. పిల్లర్లు స్ట్రాంగ్ ఉంటే రానున్న రోజులలో గేట్స్ కావచ్చు, పగుళ్ళు కావచ్చు, వాటన్నిటిని కూడా ఆ మిగతా తాత్కాలిక నిర్మాణ పనులు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఏదైతే ఇసుక కొట్టుకపోయి మేటలు వారి కింద భూమి కిందికి కుంగిపోయిందో ఆ ప్రదేశాలలో పిల్లర్లు కూడా కుంగుబాటు గురయ్యాయి. ఆ కుంగుబాటు గురైన ప్రాంతాలు
ఎస్ ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే మీరు అన్నట్లుగా ఏదైతే ఋతుపవనాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటూ అటు ఏదైతే వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు నిర్మాణ సంస్థకి కేవలం ఒక పదిహేను రోజుల సమయం దాదాపుగా అంత మేర ఉందని చెప్పుకోవాలి. అంటే పదిహేను రోజుల్లో ఈ మరమ్మతుల పనులు పూర్తవుతాయని అనుకోవచ్చా?
ఎస్ సునీత, అంటే ఇప్పటికీ నిపుణుల కమిటీ అంచనా వేశారు. పదిహేను రోజులలో స్లాబ్లు మేటలు అయితే ఒక రెండు రోజులలో పూర్తి చేసే అవకాశం ఉంది. అంటే సెవెంత్ బ్లాక్ ఒకటే కాబట్టి అక్కడ ఆ కొంత వేగంగా గనక పనులు చేసినట్టయితే, అంటే ఎల్ఎన్టీ సంస్థ జాతీయ స్థాయిలో అనేక ప్రాజెక్టులు చేసిన అనుభవం ఉన్న సంస్థ కాబట్టి వాళ్ళు తాత్కాలికంగా ఈ నలభై ఎనిమిది గంటలలో ఈ స్లాబ్ల నిర్మాణం పూర్తి చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించి ఈ నలభై ఎనిమిది గంటలలో పనులు ముందస్తు చేయడానికి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి పాత స్లాబ్లను తొలగించే పని అయితే నిన్నటి నుంచి ప్రారంభించారు. మరోవైపు అటు గేట్లను ఎత్తి గనక అవి గేట్లు సక్సెస్ఫుల్ గా పైకి లేసినట్టయితే వాటర్ ఫ్లో ఆగకుండా ఉంటుంది. కాబట్టి కింద స్లాబ్ల నిర్మాణాలు గనక పూర్తి చేసి వదిలివేస్తే అప్పటికి వాటర్ ఫ్లో గనక సజావుగా సాగితే రానున్న రోజులలో నెక్స్ట్ ఆ వర్షాకాలంలో పూర్తయ్యే లోపు గనక పైని పిల్లర్లకు సంబంధించినటువంటి మరమ్మతులు పూర్తి చేసేలా ఒక టెక్నికల్ గా నిపుణుల కమిటీ ఇచ్చిన సలహాల మేరకు ఒక ప్లానింగ్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పటికీ కొంత ఆలస్యం చేసి ప్రభుత్వం నిపుణుల కమిటీ నివేదిక కోసము ఇన్ని రోజులు ఆలస్యం చేసింది సునీత.
Right
కానీ స్లాబ్ల నిర్మాణం అయితే ఈ పదిహేను రోజుల లోపల పూర్తి చేసి ఆ పిల్లర్లకు కనుక స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఇచ్చే అవకాశం అయితే ఉందని అక్కడ నిపుణుల కమిటీ అక్కడ పనిచేసే సిబ్బంది చెప్తున్న పరిస్థితి ఉంది సునీత. మొత్తానికైతే మేడిగడ్డను కనుక మరమ్మతులు చేస్తే రానున్న రోజులలో సుందిల్లా లక్ష్మీ బ్యారేలను కూడా చేసే అవకాశం ఉంది సునీత.
right.